ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ అంగారక గ్రహం కుజగ్రహము ధనస్సు రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం అంటే తన రాశి దగ్గర నుంచి మనం లెక్క వేసుకుంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు డిసెంబర్ ఏడో తారీఖున రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి మూలా నక్షత్రంలోకి కుజుడు యొక్క ప్రవేశంతో కుజుడు ధనస్సు రాశిలో ప్రవేశం జరుగుతుంది ఎప్పటి వరకు ఉంటుంది జనవరి పదహారవ తారీఖున తెల్లవారుజాం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది చాలా రోజుల తర్వాత అంటే సంవత్సర కాలం తరువాత కుజుడు తన మిత్రక్షేత్రమైన ధనస్సు రాశిలో గురుక్షేత్రంలో ప్రవేశం జరుగుతుంది ఈ ప్రవేశంలో ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి అసలు కుజుడు యొక్క కారకత్వాలు ఏమిటి కుజుడు సత్వ భూ రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన భాతృక కుజ అన్నారు అంటే భూసంబంధ వ్యవహారాలు కోర్టులు రియల్ ఎస్టేటు అన్నదముల మధ్యలో సమస్యలు శారీరక బాధలు కెమికల్ కంపెనీలు మిషనరీ మార్కెటింగు భూమి ఇళ్ల నిర్మాణము న్యాయస్థానము న్యాయవాదులు రక్షక భటులు అలానే సైన్యము మేనేజ్మెంటు భూములు అమ్మడము మేస్త్రీ పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికులు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయాలన్నీ కూడా కలిగించేవాడు అంగారకుడు అంగారకుడు ఈ కుజగ్రహము ఏదైతే మనకి ఏడవ తారీఖు నుంచి డిసెంబర్ ఏడు నుంచి జనవరి పదహారవ తారీఖు వరకు కూడా మనకి ధనస్సు రాశిలో అంటే ధనస్సు రాశికి రాష్ట్రాధిపతి గురువు గురుకుజులు ఇద్దరు కూడా మిత్రులు అంటారు అందువల్ల కుజుడు ఏదైతే గురువు యొక్క క్షేత్రంలో ఉంటాడో ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి ద్వాదశ వాళ్ళకి మనం ఒకసారి తెలుసుకుందాం ముఖ్యంగా ఎందుకంటే కుజగ్రహం వల్ల కూడా మనకి కొన్ని సుఫలితాలు జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి కుజుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాం అనేది మనం తెలుసుకోవాలి ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు భర్త చాటును అనుసరించిన ఫలితాలు కాదు అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా గమనించాలి అసలు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ట్రాన్సిట్ అండ్ బర్త్ చార్ట్ అంటే బర్త్ చార్ట్ అంటే ఏంటంటే లగ్నాన్ని అనుసరించి చెప్పబడేవి మనకి దశలు అంతర్దశలు డి సిక్స్టీన్ చార్ట్స్ కానీ అలా రాసి చక్రము భావచక్రము నవాంశము సప్తమాంశము షోడశాంశాలు ఇవన్నీ కూడా దశమాంశం దగ్గర నుంచి కూడా అన్నీ కూడా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ వేసి దశలు అంతర్దశలు కూడా మనం చూసుకోవాలి అలానే కుజుడు కూడా ఎక్కడున్నాడు అంటే ఇప్పుడు ఈ సమయంలో మన పుట్టిన వాళ్ళకు కూడా దోషాలు ఉన్నాయా లేదా కూడా మనం తెలుసుకోవచ్చు అంటే భర్త్ చాట్ని అనుసరించి ఇక్కడ భర్త చాట్కి భర్త చాట్ అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంటుంది ఆ చెట్టు కింద వేళ్ళు ఉంటాయి వేళ్ళు బలంగా ఉంటేనే ఆ చెట్టు అనేది బాగుంటుందని మనకు తెలుసు అయితే ఇక్కడ చెట్టు వేళ్ళు అనేది ఏమిటంటే భర్త్ చాట్ కింద వేళ్ళు ఉంటాయి పైన కాడు ఉంటుంది కాడకి మళ్ళీ కొమ్మలు ఉంటాయి ఆ కొమ్మలకి మళ్ళీ ఆకులు వస్తుంటాయి ఆకులు ఎలా వస్తుంది మనం రైన్ సీజన్లో వస్తుంది వింటర్ సీజన్లో అలానే ఉంటాయి సమ్మర్ సీజన్లో రాలిపోతుంది అదే గోచారం అంటారు భర్తచాటుకి గోచారానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది చాలామంది కూడా ప్రేక్షకులు గమనించాలి చాలామంది కూడా ఈ విషయం గర్ చార్ట్ ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటే గోచారం ట్వంటీ పర్సెంట్ మాత్రం ఉంటుంది సపోర్ట్ ఉంటుంది చాలామంది కూడా మాకు జరగలేదండి అని కామెంట్లు పెట్టద్దండి ఎందుకంటే తెలుసుకోండి అవగాహన తెలుసుకోండి ప్రేక్షకులందరూ కూడా అవగాహన తెలుసుకొని ముందుకు వెళ్ళాలి ఎందుకు గోచారం పరంగా చెబుతున్నాను ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ అంటే మనం ఎంత కృషి చేసినా ఆవగిందంత అదృష్టం అనేది ఉండాలి వితిన్ సెకండ్లో మన లైఫ్ మారిపోయే అవకాశం ఉన్న ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు అంటే వితిన్ సెకండ్లో మనకి ఏదైతే గ్రహాలు మారుతున్నాయో అదే గోచారం అంటారు కాబట్టి గోచారాన్ని కూడా తెలుసుకోవాలి ఎయిటీ పర్సెంట్ బర్త్ చార్ట్ ఉంటే గోచారం అనే ట్వంటీ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది అందువల్ల చాలామంది కూడా ఆలోచన చేస్తున్నారు ఏమిటంటే మేషరాశి వాళ్ళందరికీ ఇలానే జరుగుతుందని ఆలోచన చేయొద్దండి బర్త్ చార్ట్ వేరు ట్రాన్సిట్ సిస్టమ్ వేరు ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకొని ముందుకు వెళ్ళండి తులారాశి వాళ్ళకి అంగారక గ్రహం యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ద్వితీయాధిపతి ద్వితీయాధిపతితో పాటు ముఖ్యంగా సప్తమాధిపతి అయిన కుజుడు ప్రధానంగా వీళ్ళకి తృతీయ స్థానంలో ఉన్నాడు తృతీయ స్థానంలో ఉంటే పనుల ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి మనం చూసుకునేటట్టయితే వీళ్ళకి తృతీయ స్థానంలో ఏదైతే ధనుసు రాశిలో కుజుడి యొక్క సంచారం వల్ల విత్తలాభం సదా రోగం అంటారు అంటే విత్తలాభం సదా ఆరోగ్యం మిష్ట సిద్ధి హవహ అంటారు అంటే ఏదైతే సుఖాపహ అంటారో సుఖాన్ని అనుభవిస్తారట అంటే ధనధాన్యం వృద్ధి కలుగుతుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉంటుంది వస్త్రలాభో ధనప్రాప్తి ధనప్రాప్తి తృతీయ స్థానగే కుజ అంటారు అంటే తృతీయ స్థానంలో కుజు ఉండటం వల్ల ఇష్టకార్య సిద్ధి సుఖము నూతన వస్త్ర ప్రాప్తి ఆరోగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే తృతీయ స్థానంలో ఏదైతే కుజుడు యొక్క సంచారం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది వస్త్ర లాభం కలుగుతుంది ఆరోగ్యము జయము విజయం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఎంతటి పనైనా కూడా ధైర్య సాహసాలతో చేయటం రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కానీ అలానే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకే కాకుండా కెమికల్ కంపెనీ వాళ్ళకు కానీ అధిక లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కోర్టు సమస్యలు పరిష్కారం కావటం పిత్రార్జితం బాగా కలిసి వచ్చే అవకాశం అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్నదమ్ముల మధ్యలో కూడా సఖ్యత బాగా కలిసి రావటం ప్రతి పనిలో కూడా కొంత విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి దూర ప్రాంతాల్లో ప్రయాణాలు చేసే అవకాశాలు నూతన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి అంటే ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి శత్రులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి మెకానికల్ ఇంజనీర్స్కి మేస్త్రి పనిచేసే వాళ్ళకి రైల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఇష్టఖాద్య సిద్ధి అంటే ధనప్రాప్తి కలుగుతుంది మొండిబాకీ అవుతాయి ఆకస్మికంగా ధనలాభం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరుగుతుంది అన్నదమ్ముల్లో గొడవలు ఉన్న వ్యక్తులు కూడా అందరికి కూడా అనుకూలంగా ఉంటాయి దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నూతన వస్తువులు కూడా కొనుగోలు చేయటం గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే విత్తలాభం ధనలాభం అలానే సదా ఆరోగ్యం అంటారు ఆరోగ్యం బాగుండటం ఇష్టకార్య సిద్ధి అంటారు ఇష్టకార్యం మనం ఏదైతే అనుకుంటామో అలాంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సుఖము నూతన వస్త్ర ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీకు అంతా కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మరింత విజయాలన్నీ కూడా కలగాలంటే తప్పకుండా నేను చెప్పబోయే రెమెడీస్ అనేవి పాటించండి మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి భుజగ్రహ ప్రభావం వల్ల ఏదైతే మనకి కొన్ని దోషాలు అనేవి ఏర్పడుతుంటాయి జన్మజాతకరీత్యా సహజంగా రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని దోషం అంటారు కొన్ని రాసులకు ఉండవు కొన్ని నక్షత్రాలకు ఉంటాయి కొన్ని లగ్నాలకు కూడా ఎగ్జంప్షన్ ఉంటాయి కుజదోషం గురించి భయపడాల్సిన పని లేదు అలానే గోచార రీత్యా కుజుదోషం వేరు భర్త చాట్లో ఉన్న కుజదోషం వేరు సహజంగా కుజుడు ఎప్పుడూ కూడా కొన్ని నక్షత్రాలకు వర్తించదు పదమూడు నక్షత్రాలకు వర్తించదు కొన్ని రాసులకు కానీ కొన్ని లగ్నాలకు కానీ వర్తించే అవకాశం ఉండదు అలానే అశ్విని మృగశిర పుష్యమి ఆశ్లేష ఉత్తర అలానే స్వాతి అనురాధ కొన్ని నక్షత్రాలు ఉంటాయి ఆ నక్షత్రాలకి పూర్వాష ఉత్తరాషాడ శ్రవణము అలానే ముఖ్యంగా రేవతి నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రం పదమూడు నక్షత్రాల కొద్దిదోషం వర్తించదు కొన్ని రాసుల్లో ఉన్న వాళ్ళకి కొన్ని లగ్నాల్లో ఉన్న వాళ్ళకి కూడా దోషం వర్తించదు సహజంగా ఎలా ఉంటుందనంటే మిథున కన్య రాసుల్లో జన్మించిన వాళ్ళకు కానీ మిథున కన్య లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కానీ కుజుడు రెండవ స్థానంలో ఉంటే దోషం అనేది ఉండదు అలానే మేషవృచ్ఛుక రాసుల్లో జన్మించిన వాళ్ళకు కానీ మేషవృచ్ఛిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కానీ దోషం నాలుగో స్థానంలో ఉంటే దోషం అనేది వర్తించదు మకర కర్కాటక లగ్నాల్లో కానీ మకర కర్కాటక రాసుల్లో జన్మించిన వాళ్ళకి సప్తమ స్థానంలో దోషం వర్తించదు అలానే ధనుర్ మీన లగ్నాల్లో కానీ ధనస్సు మీన రాసుల్లో జన్మించిన వాళ్ళ కూడా అష్టమ స్థానంలో కొంచెదోషం అనేది వర్తించదు ఎగ్జంప్షన్ అని అర్థం అలానే తొల వృషభ రాసుల్లో జన్మించిన వాళ్ళకి తుల వృషభ రాసుల్లో కానీ లగ్నాల్లో జన్మించిన వాళ్ళు కూడా పన్నెండో స్థానంలో కుజదోషం వర్తించదు కుజుడు గురువుతో కలిసినా కూడా కుజదోషం వర్తించదు అయితే కుజుడు యొక్క దోషం ఉన్న వ్యక్తులు గోచార రీత్యా కానీ భర్తచాటు రీత్యాగాడ కుజదోషం ఉంటే వాళ్ళు తప్పకుండా అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారశక్తి అస్తంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని అలానే అంగారక యజ్ఞ శక్తి అస్తాయి దీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అంగారకుడి యొక్క జపము అలానే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకము అంగారక పాశుపతాస్త్ర హోమము అలానే స్వామి యొక్క ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకాన్ని చదువుకోవాలి ఇవన్నీ కూడా చదువుకోవటం వల్ల అలానే కందుల దానం ఎరని వస్త్రం దానం చేయటం వల్ల కూడా అంగారకుడి యొక్క దోషం పోతుంది మన ప్రమాదాలు జరగకుండా యాక్సిడెంట్ విషయాలు కానీ రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ మార్కెటింగ్ కానీ కెమికల్ కంపెనీ కానీ అని రక్షక భటులకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కానీ న్యాయవాదులకు కానీ అందరికీ కూడా సైన్యంలో ఉన్న వ్యక్తులకు కానీ మేనేజ్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకు కానీ యంత్ర సామర్థ్యం యంత్రాలకు సంబంధించిన ఉపయోగించుకొని వర్క్ చేసేవాళ్ళు కానీ మెకానికల్ ఇంజనీర్స్ కానీ రోగాలు కానీ శస్త్రచికిత్సలు కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంత ఉపశమనం లభించింది అంగారకుడి యొక్క ప్రార్థన చేయడం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి మీరు డబ్ల్యూడబ్ల్యూ నాయకంటి డాట్ ఇన్ నాయకంటి డాట్ కామ్లో మా గురించి చూడొచ్చు నేను పదిహేను పుస్తకాలు రాశాను కాల సర్పయోగము కాలసర్పయోగ చంద్రిక రాహుకేతులు ఛాయాగ్రహాలు జాతక మార్తా వివాహ మార్తాండ జాతక చంద్రిక అలానే కా ముఖ్యంగా ప్రధానంగా సర్వదేవతా గోత్రపులు పార్ట్ వన్ పార్ట్ టూ పుత్రగణపతి వ్రతము అలానే బృహత్ పరిహార సింధు అలానే మన నవగ్రహాలకి పారాయణము ఇలాంటి విషయాలన్నీ కూడా పదిహేను పుస్తకాలు రాసి అందులో జాతక చెందినగా వివాహ మార్తాండం కూడా ఉంటుంది చక్కగా ఏదైతే మీరు పుస్తకాలన్నీ కూడా తెప్పించుకోవచ్చు పుస్తకాలన్నీ కూడా చదువుకోవచ్చు మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి వాళ్ళ దగ్గర ఈ బుక్స్ ఉంటాయి మా దగ్గర కూడా ఈ పుస్తకాలన్నీ కూడా మేము పోస్ట్లో పంపిస్తాము ఏదైనా సరే జాతకాన్ని క్లియర్గా తెలుసుకోండి నిజమనే నిప్పు లాంటిది ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి ఎందుకంటే ఒక జాతకాన్ని అనాలసిస్ చేసేటప్పుడు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంటు ఎందుకంటే చాలామంది కూడా ఏ పని చేయాలో అర్థం కాకుండా నిజాన్ని తెలుసుకోలేకుండా చాలామంది అరకొరకున్న ఆనర్జీ ఉన్న వ్యక్తుల్ని సంప్రదించడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ చూడాలి అన్ని జాతక చక్రాలను చూసి అన్ని డి సిక్స్టీన్ చార్ట్ చూసి జాతకాన్ని నిజంగా ఎలా ఏ విధంగా ఉందో తెలుసుకోండి కేవలం గోచారిత్యం మేము చెప్పినా చెప్పామనుకొని ఎంబటే గు నాయకంటి గారు జరగలేదు అని అనుకోవద్దండి ఎప్పుడు కూడా బర్త్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ బర్త్ చార్ట్ని అనుసరించి మీరు ముందుకు వెళ్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మీ అందరికి కూడా అంగారకుడి యొక్క అనుగ్రహము సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ సర్వే జనాశుఖనోభవంతు